మీ ఇల్లు కావచ్చు, మీ apartment కావచ్చు, ఎంత వైశాల్యంలో ఉన్నాయో లెక్కేసుకోవాలంటే కనుక మనకి field area measure అని చెప్పేసి ఒక అప్లికేషన్ మనకి దొరుకుతూ ఉంది. సో ఈ పర్టికులర్ అప్లికేషన్ని మనం డౌన్లోడ్ చేసుకుంటే కనుక ఇక్కడ జీపీఎస్ని ఆన్ చేయాల్సి ఉంటుంది. వన్స్ జీపీఎస్ని ఆన్ చేసిన తర్వాత కంప్లీట్గా మనం google maps ద్వారా ఒక పర్టికులర్ ఏరియా అంటే మ్యాప్లో వచ్చేటప్పటికి మీ పర్టికులర్ బిల్డింగ్ని మనం సెలెక్ట్ చేసుకొని, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక బిల్డింగ్ని నేను సెలెక్ట్ చేసుకున్నాను. సో సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ మనకి మెజర్మెంట్కి సంబంధించి ఒక ఆప్షన్ అవైలబుల్ అవుతుంది చూడండి. సో దీంట్లో మాన్యువల్ మెజరింగ్ అనే ఆప్షన్ని నేను ట్యాప్ చేస్తున్నాను. వన్స్ ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ మనం కార్నర్స్ని అంటే ఆ బిల్డింగ్ యొక్క కార్నర్స్ దగ్గర నాలుగు పాయింట్స్ని యాడ్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను నాలుగు పాయింట్స్ని ఇక్కడ యాడ్ చేయడాన్ని మీరు గమనించవచ్చు. వన్స్ నాలుగు పాయింట్స్ యాడ్ చేసిన తర్వాత కంప్లీట్గా పైన వచ్చేటప్పటికి దానికి సంబంధించిన ఏరియా అనేది ఎంత ఫీట్స్ అని చెప్పేసి అని చూపిస్తుంది చూడండి. సో ఇక్కడ for example two one zero seven point four feets అని చెప్పేసి చూపిస్తుంది. సో ఇలాగా మనం ఒక పర్టికులర్ బిల్డింగ్కి సంబంధించి మెజర్మెంట్స్ అనేది మాన్యువల్గా కొలవాల్సిన పని లేకుండా ఖచ్చితంగా యాక్యురేట్గా మనం చూడొచ్చు. ఇది ఓన్లీ బిల్డింగ్సే కాకుండా ఒక ఏరియా నుంచి మరో ఏరియాకి డిస్టెన్స్ కూడా కొలవడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మాన్యువల్ మెజరింగ్ అని చెప్పేసి మనం మ్యాప్లో ఒక ఏరియా నుంచి ఇంకొక ఏరియాకి మనం మార్క్స్ గీసుకుంటూ వెళ్ళామంటే కనుక దాన్ని ఎన్ని కిలోమీటర్స్ ఎంత డిస్టెన్స్ ఉన్నది కూడా చూపిస్తూ ఉంటుంది. సో మనకి పొలాలు రిమైనింగ్ ఏదైనా కొలతలో పర్ఫెక్ట్గా వేసుకోవాలంటే కనుక మనకి field area measure అనే అప్లికేషన్ అనేది చాలా యూస్ఫుల్గా ఉంటుంది.